అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం గ్రామం అండి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ఇది చీర జాకెట్ ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుందండి మనకి, చీర ఏమో ఇలా వస్తుందండి. ఈ టైప్లో చీర ఉంటుందండి. ప్యూర్ కాటన్ అండి. ఇది చీర ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా బ్లౌజ్ ఉంటుందండి మనకి. చూడండి, మనకి అంచురంగు ఏదైతే ఇచ్చాడో అది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది ఫస్ట్ కొద్ది బిరుసుగా ఉంటుందండి, ఎందుకంటే ఇది గెంజి పెడతారండి ఫస్ట్. తర్వాత మీరు తడిపితే మెత్తగా మెత్తబడిపోద్దండి చీర. మన కాటన్ చీర ఎలా మెత్తగా ఉంటుందో అలా అయిపోద్దండి. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది మనకి పళ్ళు ఇది ఇచ్చాడండి. చూడండి పళ్ళు మనకి బ్లౌజ్ కూడా మనకి అంచురంగు ఇస్తాడండి. సేమ్ అండి. చూడండి, సేమ్ అంచురంగు అండి మనకి. ఇప్పుడు పది డిజైన్స్ ఉన్నాయండి. పది డిజైన్స్ చూపిస్తానండి మీకు. ఎవరికైనా చీర కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఈ పది చీరలు అంకెలు కూడా వేస్తానండి నేను. మీకు ఏ చీర కావాలంటే చెప్తే వెంటనే మీకు తెలియపరచండి. వెంటనే తెలియపరిస్తే మీకు కొరియర్ ద్వారా కానివ్వండి, లేకపోతే పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా మీకు పంపిస్తామండి. ఇది వైలెట్ కలర్ అండి. ఇది చూడండి, మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి. పెసరపట్టు కలర్ అండి మనకి పళ్ళు. మనకి చీర అయితే మోడల్ ఒకసారి చూద్దామండి. ఇది ఇలా ఉంటుందండి చీర లోపల మోడల్ మనకి ఇలా వస్తుందండి. సేమ్ డిజైన్లు అయితే రెండేసి డిజైన్లు ఉన్నాయండి ఒక్కొక్క కలరును. దీనికి మనకి గ్రీన్ ఇచ్చాడండి, అంచు కలరేనండి. మనకి అంచు కలర్ కాంబినేషనే మనకి చీర జాకెట్టేనండి. ఇది రెడ్ అండి ఇది. చూడండి, రెడ్ అంటే రెడ్ కూడా కాదండి, ఇది రెడ్లా అనిపిస్తుందండి. ఇది రాణి పింక్ డార్క్ అండి లెక్క. చూడండి, బ్లూ ఇచ్చాడండి మనకి పళ్ళు. మనకి బ్లూ కలరే మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇదిగోనండి, అంటే రెడ్ రెడ్ టైప్లో అనిపిస్తుందండి చీర. ఈ చీరలు మంచి క్వాలిటీగా ఉంటాయండి, కాటను. చూడండి, గ్రీన్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి చీర ఎలా ఉంటుందండి, ఈ టైప్ అంటుంటుందండి. చీర ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లూ అండి. మనకి డిజైన్స్ అండి. ఇది ఇది డిజైనర్స్ అండి. మనకి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వస్తుందండి దీనికి. బ్లౌజ్ చూద్దామండి. ఇది బ్లౌజ్ అండి మనకి, ఇలా బ్లౌజ్ ఇచ్చాడండి. చూడండి, లెమన్ ఎల్లో అండి, mustard yellow and lemon yellow రెండు కలిపండి. ఇది బ్లూ ఇచ్చాడండి మనకి, పళ్ళు వైలెట్ అండి. చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది కలర్ అయితే చాలా సూపర్గా ఉందండి. చూడండి, మనకి బ్లౌజ్ అయితే బ్లూ బ్లౌజ్ అండి దీనికి.
ఇదండి చీర. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీర ఎనిమిది వందల యాభై రూపాయలండి. చూడండి, ఇది అంటే మనకి డిజైన్స్ ఇంచుమించు అన్నీ ఒకటే కానండి, కలర్స్ అన్నీ వేరు వేరండి. చూడండి, చెరుకు రెడ్ అండి ఇది. చీర ఎలా ఉంటుందండి మనకి. ఇప్పుతుంటే మడతలు రావట్లేదండి. బ్లౌజ్ చూద్దామండి మనం ప్రతి చీరకని. ఇది బ్లౌజ్ అండి మనకి.
అయ్యో నీకు ఆయన ఫోన్ లాగేస్తుంది.
ఇదిగోనండి
ఏంటి నీకు పొద్దున్నే కాసిస్తాను.
చీరలు మనం రెండు రోజులకి మూడు రోజులకి ఒక్కొక్కసారి నేను పెడతానే ఉంటానండి ఇక్కడి నుంచి. కాటన్ చీరలు కాటన్ చీరలు చాలా ఆర్డర్లు ఇచ్చానండి, మనకు వస్తూనే ఉంటాయండి చీరలు ఇంక ఇక్కడి నుంచి. చూడండి, ఇది చంద్రకాంతలో పింక్ అండి. ఇది డార్క్ వచ్చిందండి. మనకి పళ్ళు కూడా మంచి ఆనంద బ్లూ కలర్ అండి, అంచు ఆనంద బ్లూ కలర్ అండి. చూడండి, మనకి ఇది ఈ కలర్ ఇచ్చాడండి, ఆనంద బ్లూ కలర్ జాకెట్ అండి. గంజి పౌడర్ మాత్రం ఎక్కువగా ఉందండి ఇది. అలా ఇంత ఎక్కువ పెట్టిన మనకు కొద్ది బిరుసుగా అనిపిస్తుందండి. ప్యూర్ కాటన్ అండి. చూడండి, గ్రీన్ అండి, మంచి గ్రీన్ అండి ఇది. ఇది మళ్ళీ డిజైన్ వేరండి మనకి. మస్టర్డ్ ఎల్లో మనకి పళ్ళు వచ్చిందండి. చూడండి, మస్టర్డ్ ఎల్లో పళ్ళు అండి. మనకి చీర గ్రీన్ అండి. ఇది ఇలా వచ్చిందండి, డిజైన్ ఇలా వచ్చిందండి. మనకు అంచురంగే మనకి జాకెట్ వస్తుందండి. మనకి బ్లౌజ్ అంచురంగే బ్లౌజ్ అండి, ఇలా వస్తుందండి. ఇప్పుడు నేను పది చీరలు చూపించానండి. పది చీరలు నచ్చాయని నేను అనుకుంటున్నానండి. ఈ చీరలో చీర ఎనిమిది వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాల్సిన వారు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మేము ఉన్నదా లేదా అని చెప్తానండి. ఉంటే మాకు వెంటనే ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి పోస్టల్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. ప్రతి వీడియోలో కూడా నేను చూపించిన చీరలు అన్నీ కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.